ఢిల్లీ మిత్రులందరికీ నమస్కారములు. నా పేరు మీసాల శ్రీనివాసరావు, నిజామాబాద్ జిల్లా bjp నాయకుణ్ణి. అలాగే మీసాల ఫౌండేషన్ ద్వారా 20 సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది, జరుగుతుంది. సిద్ధార్థ విద్యా సంస్థల ద్వారా కూడా ఎన్నో సేవలు అందించడం జరిగింది. అలాగే bjpలో ప్రస్తుతానికి చాలా కీలకంగా ఉన్నాము. అలాగే మా భార్య మీసాల సవిత గారు ప్రస్తుతానికి bjp municipal కార్పొరేషన్లో సిట్టింగ్ కార్పొరేటర్గా ఉన్నారు 19th division నుంచి. ఈరోజు మేము ఢిల్లీకి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మొన్న bjp ప్రకటించిన ఎంపీ జాబితాలో మా nizamabadmp dharmapuriaravind గారి పేరు ఉండడం వలన ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే dharmapuriaravind గారు చాలా అహంకారి, దుర్మార్గుడు. dharmapuriaravind అంటే దుర్మార్గపు అరవింద్. ఆయన కాషాయం కప్పుకున్న ఓ కసాయి. ఎందుకంటే ఎప్పుడు ఎవరికి అందుబాటులో ఉండడు. మామూలు కార్యకర్త నుంచి పడితే నాయకుల్ని కానివ్వండి, పార్టీ వాళ్ళనే కాదు ప్రజల్ని కూడా ఎప్పుడు చులకనగా చూడము, అహంభావంగా మాట్లాడడము. ఇంత టెంపరున్న వ్యక్తి భారతదేశ పార్లమెంటులో ఏ పార్లమెంట్ అభ్యర్థి అయి ఉండడు. అలాంటి వ్యక్తికి మళ్ళీ టికెట్ ఇవ్వడం అనేది మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మా నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గంలో అందరు కూడా ఈయన బాధితులే ఉంటారు. ఈయన బాధితులు అంటూ లేని వాళ్ళు ఎవరు ఉండరు. నిజంగా అరవింద్ ధర్మపురి ఎంపీ కాదు కదా, ఎంపీ టీసీకి కూడా పనికిరాడు ఆయన. అలాంటి వ్యక్తికి మళ్ళీ టికెట్ ఇవ్వడం అన్నది భారతీయ జనతా పార్టీ తప్పుగా భావిస్తున్నాం మేము. అలాగే భారతీయ జనతా పార్టీకి ఈరోజు దేశ నాయకత్వానికి విన్నవించుకోవడానికి వచ్చినాం మేము. ప్రకాష్జీని కలుస్తాం మేము, అలాగే నడ్డా గారిని కలుస్తాం మేము, అలాగే modi గారిని కలుస్తాము, అమిత్ షా గారిని కలుస్తాము. ఎందుకంటే ఈయన అహంకారము, ఈయన బిహేవియర్ అనేది చాలామందికి తెలియాలి. modi గారు మా నిజామాబాద్ వచ్చినప్పుడు ఏమన్నాడంటే, కేసీఆర్ గారు లాంటి అవినీతి పరుడు మా బీజేపీతో కలిస్తే బాగుండదు, అందుకని కాబట్టి మేము ఆయన్ని కలుపుకోమన్నాడు. అలాంటిది అరవింద్ను modi గారి పక్కన, అమిత్ షా పక్కన, పెద్ద పెద్ద నాయకుల పక్కన పార్లమెంట్లో కూర్చోబెట్టుకోవడం అనేది చాలా దుర్మార్గం. కావున దేశ నాయకత్వం ఆలోచించి ఆలోచించి ఖచ్చితంగా అరవింద్ మార్చాల్సిందే. ఇది నా ఒక్కడి వాయిస్ కాదు, నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గంలోని 15 లక్షల మంది ఓటర్ల వాయిస్ ఇది. అందుకని చెప్పేసి నా కుటుంబంతో సహా ఈరోజు ఢిల్లీకి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, అరవింద్ కాకుండా ఒకవేళ ఒక డేరా బాబాకో ఒక స్వామి నిత్యానందకో నిజామాబాద్ పార్లమెంటరీ టికెట్ ఇచ్చుంటే కనుక మేము ఈరోజు ఇక్కడికి వచ్చేవాళ్ళం కాదు. ఇంత దూరం వచ్చామంటే అరవింద్ ఆయన బిహేవియర్ మారాలి, ఆయన మారాలి, ఆయన పార్లమెంట్లో కూర్చోకూడదు, ప్రజలందరికీ ఆయన గురించి తెలియాలి, పార్టీ నాయకత్వాన్ని తెలియాలి. ముఖ్యంగా ఆయన గతంలో మొదటిసారి పార్లమెంట్ అభ్యర్థిగా గెలిచినప్పుడు ఏమన్నాడంటే, నేను పార్లమెంట్ అభ్యర్థిగా గెలవడానికి ముఖ్య కారణం మా నాన్న డి శ్రీనివాస్ అని చెప్పిండు, మా నాన్న చక్రం తిప్పిండు అని చెప్పిండు. అలాంటప్పుడు ఇదే ఈ ధర్మపురి శ్రీనివాస్కు bjp ఎందుకు, కమలం పువ్వు గుర్తెందుకు? ధర్మపురి అరవింద్కు నిజంగా చిత్తశుద్ధి ఉంటే గనక, నిజంగా జీలో దమ్ముంటే గనక ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలవాలా. అలాంటిది కమలం పువ్వు గుర్తు అక్కర్లేదు ఆయనకు, bjp అక్కర్లేదు. అలాగే ఈరోజు నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలందరూ bjp అధిష్టానానికి విన్నపం చేస్తూ ఉన్నారు. అదేంటంటే అరవింద్ ఖచ్చితంగా మార్చాల్సిందే, కార్యకర్తలకు అందుబాటులో ఉండాడు. ఆయన కషాయం కట్టుకున్న ఒక కసాయి, కాషాయం కట్టుకున్న ఒక కసాయి, హిందూ బొట్టు పెట్టుకున్న ఒక భూతం ఆయన. అందుకని చెప్పేసి ధర్మపురి అరవింద్ను ఖచ్చితంగా మార్చాల్సిందే. అలాగే మా కార్యక్రమం ఏంటంటే నడ్డా గారిని కలుస్తాము, అమిత్ షా గారిని కలుస్తాము, అందరినీ కలుస్తాము, సంతోష్జీని కలుస్తాము, bjp అధిష్టానాన్ని మొత్తాన్ని కలిసి ధర్మపురి అరవింద్ను మార్చాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాము.
రాష్ట్ర అధ్యక్షుడికి చెప్పారా ఈ అంశాన్ని మీరు?
మేము రాష్ట్ర అధ్యక్షుడు కూడా విషయం చెప్పినాము. మేము వచ్చే ముందు రాష్ట్ర అధ్యక్షుడిని కలిసే వచ్చినాం. మేము
ఏమన్నారు కిషన్ రెడ్డి గారు? ఏమన్నారు?
కిషన్ రెడ్డి గారు ఏమన్నారంటే, అధిష్టానం నిర్ణయమే మా నిర్ణయము, పార్టీ నిర్ణయమే మా నిర్ణయం అని చెప్పేసి కిషన్ రెడ్డి గారు అన్నారు. కానీ పార్టీ అంటే ఎవరు అని చెప్పేసి అడుగుతున్నాను నేను. పార్టీ అంటే ఎవరు? పార్టీ అంటే కింది నుంచి సర్వేలు తీసుకోవాలి. కింది స్థాయిలో పార్టీ కార్యకర్తలు ఏమనుకుంటున్నారు, పార్టీ నాయకులు ఏమనుకుంటున్నారు, ముఖ్యంగా ఒక పార్లమెంట్ అభ్యర్థి గురించి 15 లక్షల మంది ప్రజలు ఏమనుకుంటున్నారు, ఆ గ్రౌండ్ రిపోర్ట్ తీసుకున్నాకనే పార్టీ అభ్యర్థిని ప్రకటించాలి. ఇంతటి వ్యతిరేకత ఉన్న అరవింద్ను ఎంపీగా ప్రకటించడం వల్ల భారతీయ జనతా పార్టీకి తీవ్ర నష్టం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అరవింద్ గారిని మార్చాల్సిందే.
అంటే మీకు ఎదురైన అనుభవం ఏంటి సార్ ఆయనతో? మిగతా ఎవరు డిమాండ్ చేస్తారు, స్పెషల్లీ మీరే డిమాండ్ చేస్తారంటే ఏంటి ఆయనతో మీకు ఏమన్నా?
నాకున్న అనుభవం చెప్పట్లేదు నేను. నేను ఒక సమాజ సేవకుడిగా, మీరు నమ్ముతారో నమ్మరో, ఇప్పటికీ నా జీవితంలో, నా 50 సంవత్సరాల జీవితంలో ఒక 50,000 పెళ్ళిళ్ళు చావులు పోయి ఉంటా నేను. నేను ఇప్పటికీ ఎమ్మెల్యే కాలేదు, ఎంపీ కాలేదు, నా రాజకీయ కుటుంబం కాదు. అంటే నేను ఎప్పుడు ప్రజల్లో ఉంటాను, నేను ఒక సేవకుడిగా. సో కావున ప్రజల నాడి ఏంటనేది నాకు తెలుసు, ఆయన ఏంటి అనేది నాకు తెలుసు. ప్రజల నాడినే ఈరోజు నేను మీ ముందు ఉంచుతున్నాను. నేను.
కాదు, పార్టీకి సంబంధించిన అంతర్గతమైనటువంటి అంశాన్ని మీరు తీసుకొచ్చి మీడియా ముందు మాట్లాడడం, మీరు ఏదైతే చెప్పారు కదా అధిష్టానం చెప్పడం, అధిష్టానం ఒప్పించి.